మా తేజుగాడి లంచ్ బాక్స్లోకి అయితే ఈరోజు నేను దద్దోజనం చేశానండి. ఒక బాక్స్లో అయితే మార్నింగ్ మాది టిఫిన్ చపాతీ అండి. ఇక ఒక బాక్స్లో చపాతీ రోల్స్ అయితే పెట్టేశాను. ఇక ఇంకొక బాక్స్లో ఇదిగోండి దద్దోజనం పెడుతున్నా. ఏంటి పింకీకి పెట్టవా అనుకుంటున్నారా? పింకీ ఈరోజు స్కూల్కి మార్నింగ్ ఒక్కటే వెళ్తుందండి, ఆఫ్టర్నూన్ ఇప్పుడు ఇంటికి వచ్చేస్తుంది. వాళ్ళ డాడీ తేజుగాడి లంచ్ బాక్స్ ఇచ్చేసి పింకీనైతే తీసుకొస్తారండి. పింకీ ఎందుకు వస్తుందా అనుకుంటున్నారా? వాళ్ళ పెద్దమ్మ వచ్చిందండి. పింకీ పెద్దమ్మ కుచ్చి కదా, మరి పెద్దమ్మ ఒంగోలులో ఉంటే పింకీ స్కూల్లో ఎందుకు ఉంటుంది చెప్పండి? వచ్చేస్తుంది. మార్నింగ్ కూడా వెళ్ళనని చెప్పింది, కాకపోతే ఎగ్జామ్స్ అండి. పెద్దమ్మ కోసం ఎగ్జామ్ ఆపుకొని ఉంటుంది. సరే సరే అని మనం ముచ్చటపడి పోనీలే పాపం ఉంటాననిందిగా అదే అని చెప్పి నమ్మి కనుక ఇంట్లో ఉంచామే అనుకోండి, నా ఎగ్జామ్ రాయలేదు, నేను ఎగ్జామ్ రాయలేదు, నాకు పెండింగ్ పడిపోయింది వర్క్, స్కూల్ ఆపామా, తనకై తను ఆగిన తర్వాత బుడబుడా కన్నీళ్ళు కారిపోతాయండి పింకీకి. ఎందుకంటే పింకీ కొంచెం ఇంట్రెస్ట్గానే స్కూల్కి వెళ్తుందండి, కొంచెం ఇంట్రెస్ట్గానే చదువుతుందండి. చదివే పిల్లలకి చదువు ఇష్టమే, అటు పెద్దమ్మ ఇష్టమే, ఏం చేస్తాం చెప్పండి. బతిమలాడి పోనీలేమ్మా ఎగ్జామ్ రాయలమ్మా, మనము నటించాలి కదా. పింకీ తర్వాత నటిస్తుంది, మనం ముందే నటించాలండి, ముందు జాగ్రత్త తీసుకోవాలి. లేకపోతే తర్వాత ఉంటుంది. పెద్దమ్మ పాటికి పెద్దమ్మ వెళ్ళిపోతుంది, వాళ్ళ పెద్దమ్మ రెండు రోజులు ఉండి ఒంగోలులో, తర్వాత పనిష్మెంట్ నాకే కదండి. దాని కన్నీళ్ళు నా కళ్ళల్లో కారుతాయి, ఇంకా నాకు కారిపిస్తుంది కన్నీళ్ళు. పింకీని నమ్మకూడదు, దొంగదది. అందుకే మా తేజుగాడైతే అండి, ఉండండి బాక్స్ ఫస్ట్ మూత పెట్టేసేయాలి. మా తేజుగాడు మమ్మీ ఆహా నేనే అడుగుతూ ఉన్నాను ఏం పెట్టమంటావురా అంటే, వాడికి ఒక్కటే కదా ఈరోజు లంచ్ అయితే, మర్చిపోయానండోయ్ నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను, అందుకే ఈ దద్దోజనం నా కొడుక్కి మా ఆయన మొహాన దద్దోజనం పడేసి పోదామని ప్లాన్ వేసాను. ఈ వీడియో చూసి మా ఆయన అయితే తిట్టుకుంటారు నన్ను. మా అక్క అయితే అక్కడ ఒక చిన్న పని మీద అయితే వచ్చిందిలేండి ఒంగోలు. ఇక మధ్యాహ్నం మా పింకీ స్కూల్ నుంచి రాగానే నేను ఇదిగోండి స్నానానికి వేడి నీళ్ళు పెట్టేసుకున్నాను. స్నానం చేసి రెడీగా ఉంటాను పింకీ వచ్చేసరికి. పింకీ రాగానే నేను పింకీ మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తామండి. ఇక మా ఇద్దరికైతే భోజనం అక్కడే. మా ఆయన వస్తే మా ఆయనకు కూడా భోజనం లేండి. మా ఆయన బిజీ బిజీ బిజీగా ఉన్నారు, ఎప్పుడు వస్తారో ఎప్పుడు రారో తెలియదు, అందుకే నేను చెప్పలేదు.
కానీ ఒకవేళ బిజీగా ఉండి ఫుడ్ ఉండదు కదా ఇంట్లో, అందుకనేసి మా తేజుగాడి కోసం, మా తేజుగాడితో పాటు మా ఆయనకి కూడా దద్దోజనం అయితే కలిపేశాను. ఇక చపాతీలు అయితే ఉన్నాయి. చాలు చాలు తిట్టుకోరు, వెళ్ళింది షికారుకి అనుకోని నన్ను తిట్టుకోరండి. ఏదో ఒకటి ఫుడ్ ఉంచే వెళ్తాను. ఒకవేళ వస్తానంటే మా ఆయన మా అమ్మ వాళ్ళ ఇంటికి నా నన్ను తేజుని నన్ను పింకీని ఎటు తిరిగి డ్రాప్ చేయాలి, మాతో పాటు వస్తారు. భోజనం తింటానంటే తింటారు. రెండు ఆప్షన్స్ రెడీగా ఉండాలి కదా ఫుడ్, లేకపోతే నా మీద ఇక్కడ వరకు కోపం వస్తుంది మా ఆయనకి. ఆ కోపం నాకు ఇష్టం లేదు. నిజమైన కోపం కాదులేండి, మా ఆయన సర్దుకుంటారు. చాలా వీడియోస్లో చెప్పాను కదా, ఆ ఫుడ్ కావాలి ఈ ఫుడ్ కావాలని నన్ను అడగరు పాపం. ఇక ఇదిగోండి మా తేజుగాడిది గ్రీన్ గ్రీన్ కలర్ బ్యాగ్ తీసుకెళ్తాడు డైలీ. ఇద్దరికి పెరుగన్నానికి మాత్రం ఇద్దరిది మెరూనేనండి. ఇక గ్రీన్ కలర్ బ్యాగ్కి green colour box matching. Chapati rolls అయితే పెట్టానండి, చూపిస్తాను. మేము ఇలా ఈజీ ప్రాసెస్లో తినేస్తాం. చపాతీలో లోపల ఏదో ఒకటి స్టఫింగ్ అయితే పెట్టేసుకుంటాం. ఇలా రోల్ చేసేసుకొని నేను మా పింకీ మా తేజుగాడు ఇలానే తింటామండి. ఈజీ ప్రాసెస్ కదా. ఇలా ఇలా తుంచి అలా అద్దుకొని తినాలంటే కొంచెం కష్టం బద్దక బద్దకస్తురాలకి. బద్దకస్తురాలు నోబితా. మేమైతే చూస్తామండి డోరేమాన్. ఇంకేంటండి సంగతులు, నా ముచ్చట్లు ఈరోజు ఎలా ఉన్నాయి చెప్పండి. మొహం వెలిగిపోతుంది కదా, మా ఆయన అదే అంటారు, అబ్బబ్బబ్బా కలకల్లాడిపోతుంది మొహం వెలిగిపోతుంది, వాళ్ళక్కొచ్చింది కదా ఊరి నుంచి అంటారు. పాపం ఉండదండి, చాలా బిజీగా ఉంటుంది మా అక్క అయితే. బయట ఫుడ్ అయితే అస్సలు పెట్టదండి ఇంట్లో వాళ్ళకి, వాళ్ళ హస్బెండ్కి కానీ వాళ్ళ కూతురికి కానీ అసలు పెట్టదండి. కష్టపడి తన చేతులతో తనే మూడు పూట్ల వండి పెట్టిద్దండి. అస్సలు అలసిపోయినా కానీ చేసి పెట్టాల్సిందే. ఏదో నాలాగా ఒకటి అరా చేయదండి. తృప్తిగా వాళ్ళకి ఏది కావాలో అదైతే చేసి పెడుతుందండి తను. ఈరోజు మీతో ముచ్చట్లు చెప్దామని ఈ వీడియో తీస్తున్నాను. అప్పుడప్పుడు మూడొస్తుంది కదా ముచ్చట్లు చెప్పడానికి. ఒక్క నిమిషం అండి, నేను వేడి నీళ్ళు ఆఫ్ చేసేసి వస్తా. ఇంకేంటండి మా అక్కయ్య సంగతి చెప్తున్నాను కదా. వేడి నీళ్ళు అయితే కాగిపోయాయండి, గ్యాస్ ఆఫ్ చేయాలి కదా. గ్యాస్ అయిపోయిందనుకోండి, కాజేసాను అనుకోండి, మా ఆయన నిష్ఠూరాలు ఆడతాడు. ఆడడులేండి, అంటాడేమోనని నేను ముందు జాగ్రత్త తీసుకుంటానండి. నేనైతే మా ఆయన చిన్న మాట నేను తీసుకోలేనండి. ప్రేమ కదా ఎంతైనా మా ఆయన అంటే, మా ఆయన అంటే తీసుకోలేను. అందుకని నేనే ప్రతి విషయంలోనూ ముందు జాగ్రత్తగా ఉంటానండి.
ఇంకా మా అక్క సంగతి చెప్తున్నాను కదా, బయట ఫుడ్ పెట్టదు, కష్టపడి వండుతుందండి. వాళ్ళ ఆయనకు కానీ వాళ్ళ పాపకు కానీ ఏది కావాలన్నా వండుతుంది. పండగలప్పుడైతే ఐదారు రకాలు, ఏడు రకాలు, తొమ్మిది రకాలు చేస్తుంది వాళ్ళిద్దరి కోసమే. వాళ్ళ ఆయన పాప అంతే, వాళ్ళిద్దరి కోసమైనా సరే చేసిద్ది. ఏదో నలుగురున్నారు చేసుకుందాం అనుకుంటారు కదా కొంతమంది, మా అక్క అలా కాదండి, ఇద్దరున్నా కానీ చేసి పెట్టిద్ది వాళ్ళకి. కష్టపడి చెమట కారిపోతుంది పాపం. ఇక అందుకని ఎక్కువగా అయితే ఉండదండి. ఒంగోలు వచ్చినా కానీ అలా వస్తుంది మార్నింగ్, అలా సాయంత్రానికి వెళ్ళిపోతుందండి. బండి మీద వస్తారు, పైగా స్కూ యాక్టివా మీద. ట్రైన్ ఎక్కువ ఎక్కదు, ఎక్కువ సమయం పడుతుంది కదా ట్రైన్ అయితే అని చెప్పి ఎక్కదు. వాళ్ళకి బండి అయితే మధ్యలో ఆపుకుంటూ తింటూ అక్కడక్కడ కావాలనుకుంటే కాలు నొప్పి పుట్టినా ఆపుకోవచ్చు కదా అని బండి మీద వస్తారు. అందుకనేసి ఎక్కువ ఉండదు. ఈసారి అయితే టూ డేస్ ఉంటుంది, చిన్న పని మీద వచ్చారు. కానీ నేను మా పింకీ మా అక్కాయిని చూడకుండా ఉండలేం కదండి. ఇక మా అక్క ఉంది, ఏదో అడపాదడపా తన పని చూసుకుంటున్నా మధ్యలో కనిపిస్తూ ఉంటుంది కదా ముచ్చట్లకి. అందుకనేసి మా పింకీకి నాకు ఎగ్జైట్మెంట్, ఆనందం, ఉత్సాహం. అందుకని ఇప్పుడైతే ఇద్దండి మా తేజుగాడి లంచ్ బాక్స్ అయితే రెడీ. ఇక మా ఆయన గారికి ఇది ఇచ్చేస్తే సరిపోతుంది. మా పింకీని తీసుకొచ్చేటప్పుడు ఒకేసారి ట్వెల్వ్కి వదులుతారు కదండి, లంచ్ టైం అయితే ట్వెల్వ్ ఫిఫ్టీన్ ట్వెల్వ్ థర్టీకి అనుకుంటా. ఇక అప్పుడైతే ఒకేసారి ఇచ్చేసి మా తేజుగాడి లంచ్ బాక్స్ ఇచ్చేసి మా పింకీని అయితే తీసుకొస్తాడండి. ఇవేనండి ఈరోజు ముచ్చట్లు. ఎలా ఉన్నాయి మా ఇంటి ముచ్చట్లు? నచ్చాయా? మా వీడియోస్ చూస్తున్నారా? మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please support me. Bye అండి అందరికీ. హెల్తీగా ఉండండి, హెల్తీగా తినండి, సంతోషంగా ఉండండి.